రేర్గా దొరికే వాటికి చాలా విలువ ఉంటుంది. ఎప్పుడు దొరికే వాటికి విలువ చాలా తక్కువగా ఉంటుంది. అది మనుషులైనా వస్తువులైనా ఏదైనా ఒకటే. నేను Haritha, welcome back to Trendy Haritha. మీరు మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నా లేదా సబ్స్క్రైబ్ చేయకపోయినా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇవాళ కొయ్యగూర చింత చిగురు పప్పు చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. చింత చిగురు పప్పు కన్నా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూడండి, మీకు చాలా బాగా అర్థమవుతుంది. ఫస్ట్ టైం చేసినా కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఫస్ట్ అయితే నేను ఇప్పుడు ఫస్ట్ ఒక గ్లాస్ చూపించాను కదా, దానితో ఒకటిన్నర గ్లాస్ అయితే వేసాను పప్పు, కందిపప్పు వేసాను. తర్వాత ఇందులో కాస్త పసుపు వేసుకొని ఒక మీడియం సైజ్ ఆనియన్ని కట్ చేసి వేసుకోవాలి. ఇలా కట్ చేసి వేసుకున్న తర్వాత ఇదేనండి కొయ్యగూర అంటాము మా సైడ్ అయితే. మీ సైడ్ ఏమంటారో కింద కామెంట్ చేసి చెప్పండి. ఈ కొయ్యగూరను రెండు గుప్పెళ్ళ పాటు తీసుకున్నాను. ఆకుకూరలు ఎంత వేసినా కూడా చాలా తక్కువ అయిపోతాయి కదా ఉడికిన తర్వాత. ఇక్కడైతే నేను రెండు గుప్పెళ్ళు తీసుకున్నాను. చింత చిగురు ఈ సీజనే వస్తుందండి, ఏ సీజన్ కూడా రాదనమాట. ఇప్పుడే చాలా చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. ఈ చింత చిగురు పప్పుకు ఎల్లిపాయ కారం అయితే ఇంకా అదిరిపోతుంది అనమాట. ఇలా ఆకుకూర వేసుకున్న తర్వాత చింత చిగురు వేసుకోవాలి. చూడండి ఎంత లేతగా ఉందో. ఇలాంటి చింత చిగురు అయితే చాలా పుల్లగా ఉంటుంది, పప్పు కూడా టేస్టీగా ఉంటుంది. మనం కొంచెం పల్లాకు అయినాక వేసామనుకోండి, పల్లాకు అంటే ఎక్కువ ముదిరినాకు వేస్తే అది ఆకు ఆకుగానే ఉంటుంది. ఇదైతే మెల్ట్ అయిపోతుంది అనమాట పప్పులో. ఇలా వేసుకున్న తర్వాత ఒక గ్లాస్ అంటే పెద్ద గ్లాస్ నిండా వాటర్ పోసుకోవాలి. ఈ కుక్కరు చాలా చాలా బాగా ఉడుకుతుందండి, ఒక రెండు విజిల్స్కే ఉడికిపోతుంది అనమాట. అందుకని నేను ఒక గ్లాస్లో కొంచెం నీళ్ళు ఉంచి పెట్టాను. తర్వాత తగినంత కారం వేసుకొని ఇలా ఆయిల్ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కుక్కర్ అయితే స్టవ్ మీద పెట్టేసి మూడు విజిల్స్ అయితే రానివ్వాలి. నేను ఇక్కడ రెండు విజిల్స్ పెట్టాను చూడండి ఎంత మెత్తగా అయిందో. తర్వాత ఎనిపేసుకొని ఆ తర్వాత ఆ తర్వాత పోపు అయితే పెట్టేసుకోవాలి. ఈ పప్పులో పోపు కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకొని బాండీలో వెల్లుల్లి వేసుకోవాలి కట్ చేసి. తర్వాత పోపు దినుసులు వేసి ఇలా ఎండుమిరపకాయలు కట్ చేసి వేసుకోవాలి. నేనైతే కరివేపాకు ఇలా పప్పులో వేసేసి దానిపై నుంచి పోపు అయితే వేస్తాను. ఇలా వేసిన వెంటనే మూత పెట్టేసుకోవాలి. ఆ స్మోకీ ఫ్లేవర్ అంతా కూడా పప్పుకైతే పడుతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మాకైతే ఈ పప్పు చాలా ఎక్కువ అవుతుంది, అందుకని చెప్పి నైట్కి అయితే రోటీలోకి తీసి పెడుతున్నాను. ఏదైనా ఫ్రై చేసేసుకొని పప్పుతో తింటే చాలా టేస్టీగా ఉంటుంది కదా. సబ్స్క్రైబ్.